గ్రీ మాత్రే నమః సర్వే జనా సుఖినో భవంతు శత్రువ నాశనం అఘోరా చేతబడితో మీ శత్రువు పీడను వదిలించుకోండి మీ శత్రువు జీవితంలో మీ కళ్ళ ముందుకు కనిపించకుండా చేసుకోండి ఓం గ్రీం గీం మంద్రాచ్యే రుద్రాణే ఓం గ్రీం సంవీని మోగ్రీ వారిని మీ సర్వ శత్రు ఓ మా ఇబ్బంది పెడుతున్నాడు ఏ శత్రువు అయితే మీ నాశనానికి కారణమయ్యాడు ఆ శత్రువుని కేవలం మూడు రోజులు బాధలతో ఇబ్బంది పడి ఉంటే ఎవరైనా శత్రువు నివారణ కోసం ఫోన్ చేయండి జీవితంలో మీకు శత్రువు ఎలాంటి శత్రువు మీ కళ్ళ మీద కనిపించినా కూడా మీ కాళ్ళ దగ్గరికి పడినట్టు ఏ శత్రువు అయినా సరే మీ మాట వింటేనే శత్రువు శత్రువైనా సరే మిమ్మల్ని చూస్తేనే కంట్లో నుంచి రక్తం కారేటట్టు నేను చేయగలుగుతాను మీరు చేయాల్సింది ఒకటే ఏ శత్రువుని చూసి మీరు బాధపడకండి చూసి మీరు భయపడకండి మాకు ఫోన్ చేయండి మీకు వండగా మేము